నంద్యాల పట్టణంలోని వివిధ వార్డుల్లో ఆధార్ శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. జనన ధృవీకరణ పత్రం ఉండి ఆధార్ కార్డు లేని ఐదేళ్ల లోపు చిన్నారులకు ఈ నెల 23 నుంచి 27 వరకు వివిధ వార్డుల్లో ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. పట్టణంలోని సచివాలయ సిబ్బంది తమ పరిధిలోని తల్లిదండ్రులకు ఈ విషయాన్ని తెలిపి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకునేలా చూడాలన్నారు.